ఎన్ని పరిహారాలు చేసినా మీకు ఫలితం రావటం లేదా? ఒక్కసారి అన్నం ముద్దతో ఇలా చేసి చూడండి. చాలామంది పూజలు చేస్తాం, అలాగే హోమాలు చేస్తారు, ఫలితం రావటం లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. వాస్తవానికి మనం ఏది చేసినప్పటికీ అది మనకి ఫలితాన్ని ఇచ్చినట్లుగా ఫీల్ అవుతూ చేయాలి అని మన గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. ముందు ఏది చేసినా ఇది చేయటం వల్ల నాకు ఫలితం వచ్చిందనే భావనతో మీరు స్టార్ట్ చేయండి. ముందుగా మీరు చేయవలసింది ఒక కొత్త మట్టి కుండను తీసుకోండి. అది చాలా చిన్నగా ఉండాలి. ఎర్ర మట్టి కుండ తీసుకుని దాంట్లో నువ్వుల నూనె పోసి దీపం ఒత్తి వేసి వెలిగించి మీకు ఎక్కడైనా దగ్గరలో పారే నది కానీ కాలువ కానీ లేక చెరువులు కానీ మీ దగ్గర ఎక్కడన్నా ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరు ఆ కుండని దాంట్లో వదలండి. వదిలి ఒక రూపాయి నాణ్యము, పువ్వులు, పసుపు, కుంకుమ వేసి నమస్కారం పెట్టుకోండి. మనసులో ఇలా సంకల్పం చేయండి: నన్ను పట్టి పీడిస్తున్న గ్రహదోషములన్నీ కూడా తొలగిపోవాలి. ఎటువంటి దుష్టగ్రహపేడ, నవగ్రహపేడలు అన్నీ కూడా ఈ క్షణాన నాకు తొలగిపోయినవి. నేను ఈ రోజు నుంచి సంకల్పించిన ప్రతి పని కూడా నేను కార్య విజయాన్ని పొంది తీరుతున్నాను అని చెప్పి హ్యాపీగా తిరిగి ఇంటికి రండి. ఇలా అది ఏ రోజు చేయాలి అంటే గురువారం రోజు కుదిరితే చేయండి, చాలా అద్భుత ఫలితం వస్తుంది. లేని ఎడల యజమాని యొక్క జన్మ నక్షత్రం రోజున కానీ జన్మ తిథి రోజున కానీ చేసినా కూడా అలాంటి ఫలితమే వచ్చి తీరుతుంది. దీనితో పాటుగా మరొక పరిహారం ఏమిటి అనంటే, మీరు ఉలవలు, శనగలు, అలాగే మినుములు నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత యజమాని జన్మ నక్షత్రం రోజున కానీ లేక జన్మ తిథి రోజున కానీ గురువారము అలాగే శుక్రవారం రోజున కానీ మీ దగ్గరలో ఎక్కడైనా ఆవులకి పెట్టండి. ఎప్పుడైతే ఈ గోమాతకి ఇవి తినిపిస్తారో ఆ తినిపించేటప్పుడు మీ భావన ఎలా ఉండాలి? నన్ను పట్టి పీడిస్తున్న దుష్టగ్రహ పీడ, నవగ్రహ పీడ, నరదిష్టి, నరఘోష కూడా ఈ క్షణాన నా నుంచి తొలగిపోయినవి. నేను నా కుటుంబము హ్యాపీగా ఉన్నాము. నేను కోరిన కోరికలన్నీ కూడా తీరి నేను చాలా సంతోషంగా ఉంటున్నాను అని ఫీల్ అవ్వండి. దీనితో పాటుగా మీరు ఒక కుండలో అన్నం వండి దాన్ని 3 ముద్దలుగా చేసి మొట్టమొదటి ముద్ద ఏమీ కలపకుండా ముద్దగా చేసి పక్కన పెట్టండి, ఒక అరిటాకులో కానీ ఇస్త్రాకులో కానీ. రెండో ముద్దలో కొంచెం నువ్వుల్ని కలిపి ముద్దగా చేసి పెట్టండి. మూడో ముద్ద మీరు కొంచెం పెరుగు కలిపి ముద్దగా చేసి పక్కన పెట్టండి. ఈ 3 ముద్దల్ని తీసుకుని మీ గృహం యొక్క సింహద్వారం దగ్గర ఇంటి యజమాని క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్ మొట్టమొదటి ముద్ద ఏమీ కలపకుండా ఉన్న ముద్దను తీసుకుని కుడివైపు నుంచి 3 సార్లు, ఎడమవైపు నుంచి 3 సార్లు తిప్పి మా ఇంటికి మాకు పట్టి పీడిస్తున్న సర్వగ్రహ దోషాలన్నీ తొలగిపోవాలి, గృహదోషములు ఏమన్నా తొలగిపోయినవి అని భావన చేసి పక్కన పెట్టండి. అలాగే రెండో ముద్ద కూడా అలాగే భావన చేస్తూ తిప్పండి. అలాగే పెరుగు కలిపిన ముద్దను కూడా తిప్పండి. ఈ 3 ముద్దలు తీసుకుని మొట్టమొదటి ముద్దని మీ దగ్గరలో ఎక్కడైనా కుక్కలు ఉంటే వాటికి పెట్టండి. రెండో ముద్దని నువ్వులు కలిపిన ముద్దని కాకులకి పెట్టండి. మూడో ముద్దని కోతులకి పెట్టండి. మరి కోతులు మీకు అందుబాటులో లేకపోతే నీటిలో వేయండి, అంటే జలచరాలకి వేయండి. ఇలా గనక చేసినట్లయితే మీరు చేస్తున్న ప్రతి పూజా ఫలితం మీకు దక్కుతుంది. అలాగే మీ సంకల్పాలు సిద్ధిస్తాయి. ఇలా ఎవరైతే చేస్తారో విశేష ఫలితం కలుగుతుంది. ఇంకా నేను ఎన్ని చేసినా ఫలితం రావటం లేదు అనుకునేవారు మరొక చిన్న క్రియ కూడా చేయండి. ఒక గురువారం రోజున మీరు మట్టి ప్రమిదలలో 3 నూనెలు కలిపిన నూనెతో దీపం పెట్టండి. ఆవు నేతితో ఒకటి, అలాగే విప్ప నూనె, అవిసె నూనె, ఈ 3 నూనెలు కలిపి ఆ ప్రమిదలో పోసి ఒత్తు వేసి దీపం పెట్టి మనసులో ఇలా సంకల్పం చేయండి. ఆ దీపాన్ని చూస్తూ మీ యొక్క అనాహత చక్రంలోకి ఆ వెలుగుని ప్రవేశపెట్టి మనసులో కళ్ళు మూసుకుని మీ శరీరం అంతా కూడా ఆ వెలుగుతో నిండిపోయినట్లుగా ఫీల్ అయ్యి మీ ఇంట్లో ఉన్న ప్రతి అణువణువు కూడా ఈ వెలుగు ప్రసరిస్తున్నట్లుగా, మీ శరీరంలో ఎలా అయితే ప్రసరిస్తున్నట్లుగా ఫీల్ అయ్యారో మీ ఇల్లంతా కూడా ప్రతి అణువణువు కూడా ఈ వెలుగు వెళ్ళి చీకటిని పారదోలినట్లుగా ఫీల్ అవుతూ మీ కుటుంబ సభ్యులందరూ కూడా అందరిలో కూడా ఈ వెలుగు ప్రవేశించినట్లుగా, అందరూ పాజిటివ్గా ఉన్నట్లుగా, అదేవిధంగా అందరూ కూడా ఆరోగ్యవంతులుగా అయినట్లుగా, అంటే ఎటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అన్నీ తొలగిపోయినట్లుగా భావన చేయండి. ఇలా ఆ దీపం ముందు ఒక పావు గంట మీరు ధ్యానం చేయండి. ఇలా చేసి హ్యాపీగా ఆనందంగా మీరు నేను అనుకున్న కోరికలన్నీ తీరిపోయినాయి అని ఫీల్ అవుతూ మనసులో పంచభూతాలతో, యూనివర్స్తో, మీరు నమ్మిన దైవంతో మనసులో సంకల్పం చేసుకోండి. ఎప్పుడైతే ఇలా చేస్తారో మీలో దాగి ఉన్న విశ్వశక్తి, దైవశక్తి, అలాగే ప్రకృతిలో ఉన్న విశ్వశక్తి, దైవశక్తితో తోడై మీ కోరికలు ఈజీగా మేనిఫెస్ట్ అవుతాయి. మరి చాలా చిన్న క్రియ, పరిహార శాస్త్రంలో దాగి ఉన్న ఈ చిన్న క్రియ ఎవరైతే చేస్తారో మీకు ఫలితాలు ఈజీగా వస్తాయి. మరి నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు సంతోష్, నేను ఒంగోలు నుంచి వచ్చాను.
నేను 2015లో ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. ఆ సార్ని కలవటం జరిగింది. సంప్రదించిన తర్వాత నా స్టడీ డెవలప్మెంట్ కోసం ఒక పరిష్కారం చెప్పారు. అది నేను ప్రతిరోజు పాటించాను. ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగుతుందని గురువుగారు నాకు తెలియజేశారు. అదేవిధంగా నేను ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని హయ్యర్ స్టడీస్ కోసం గురువుగారు చెప్పినట్లుగా పాటిస్తాను. ఇప్పటి వరకు గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అదే విశ్వాసంతో నేను మీకు తెలియజేస్తున్నాను.